డాక్టర్స్ ప్రత్యేక చట్టం తేవాలి. మహిళా డాక్టర్స్ ప్రత్యేక చట్టం ఖండించండి. మహిళలపై జరిగే అత్యాచారాలు ఖండించండి. మహిళలపై అత్యాచారాలు ఖండించండి. మహిళలపై అత్యాచారాలు ఖండించండి. మహిళలపై అత్యాచారాలు
ఖండించండి.
మహిళలపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించండి.
ఖండించండి. ఖండించండి.
మహిళలపై జరుగుతున్నటువంటి హత్యలను ఖండించండి.
ఖండించండి. ఖండించండి.
మహిళా డాక్టర్లపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించండి.
ఖండించండి. ఖండించండి.
మహిళా డాక్టర్లకు రక్షణ కల్పించాలి.
కల్పించాలి. కల్పించాలి.
మహిళలకు భద్రతా చర్యలు చేపట్టాలి.
చేపట్టాలి. చేపట్టాలి.
మహిళలకు కటిష్టమైనటువంటి భద్రతా చట్టాలు చేపట్టాలి. జరుగుతున్నటువంటి హత్యలను ఖండించండి.
ఖండించండి. ఖండించండి.
మహిళలకు రక్షణ కల్పించాలి.
కల్పించాలి. కల్పించాలి.
మహిళా డాక్టర్లకు రక్షణ కల్పించాలి.
కల్పించాలి. కల్పించాలి.
మహిళా డాక్టర్లకు రక్షణ కల్పించాలి.
కల్పించాలి. కల్పించాలి.
నరేంద్ర మోడీ ప్రభుత్వం వెంటనే మహిళలకు మహిళలపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించండి.
ఖండించండి. ఖండించండి. ఖండించండి. ఖండించండి.
మహిళలపై జరుగుతున్నటువంటి హత్యలను ఖండించండి.
ఖండించండి. ఖండించండి.
మహిళా డాక్టర్లపై జరుగుతున్నటువంటి దాడులను ఖండించండి.
ఖండించండి. ఖండించండి.
మహిళా డాక్టర్లకు రక్షణ కల్పించాలి.
కల్పించాలి. కల్పించాలి.
మహిళలకు భద్రతా చర్యలు చేపట్టాలి.
చేపట్టాలి. చేపట్టాలి.
మహిళలకు కటిష్టమైనటువంటి భద్రతా చట్టాలు చేపట్టాలి.
అత్యాచారాన్ని ఖండించండి. హాస్పిటల్లో జరిగిన అత్యాచారాన్ని శిక్షించాలి దోషులను.
శిక్షించాలి. శిక్షించాలి.
శిక్షించాలి దోషులను.
శిక్షించాలి. శిక్షించాలి.
ఖండించండి మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారాన్ని.
ఖండించండి. ఖండించండి.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.